Praja Pilupu న్యూస్కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు పట్టణంలో ప్రభుత్వ డిగ్రీ కళాశాల విద్యార్థులు ఆధునిక విజ్ఞానాన్ని అందిపుచ్చుకోవాలని, దానికి అనుకూలంగా యూజీ విద్యార్థులకు పాఠ్య ప్రణాళికల్లో సమూలమైన మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉందని తెలంగాణ ఉన్నతవిద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ బి బాలకృష్ణారెడ్డి విద్యార్థులకు, సిబ్బందికి సూచించారు.
స్థానిక ఏపీజే అబ్దుల్ కలాం ప్రభుత్వ డిగ్రీ కళాశాల పటాన్చెరువులో మొదటి సంవత్సరం విద్యార్థులకు మంగళవారం కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వడ్లూరి శ్రీనివాస్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన ఓరియంటేషన్ ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా విచ్చేసి విద్యార్థులకు, సిబ్బందికి దిశానిర్దేశం చేశారు. విద్యార్థులు మారుతున్న ప్రపంచీకరణకు అనుకూలంగా విద్యార్థులు తయారు కావాలని, దానికి అనుగుణంగా డిగ్రీ పాఠ్య ప్రణాళికలలో సమూలమైన మార్పులను తీసుకొస్తానని, దానికి అనుకూలంగా విద్యార్థులు ఆధునిక విజ్ఞానాన్ని అందిపుచ్చుకుంటూ కావలసిన నైపుణ్యాలను అభివృద్ధి చేసుకుంటూ ఉపాధి అవకాశాలను అందిపుచ్చుకోవాలని విద్యార్థులకు సూచించారు. నేటి యువత చట్టాలపై అవగాహన కలిగి ఉంటూ రాజ్యాంగంపై కనీస పరిజ్ఞానాన్ని పెంపొందించుకోవాలని, దానికి అనుకూలంగా భవిష్యత్తులో సామాజిక మార్పులు కృషి చేయాలని, విద్యార్థులతో, బోధన సిబ్బందితో జాతీయ విద్యా విధానం, మహిళా విద్యపై కూలంకుషంగా చర్చించి విద్యార్థుల ద్వారా అభిప్రాయాల సేకరణ తీసుకున్నారు. పటాన్చెరువు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో కలిగిన అనేక రకాలైన సదుపాయాలు బాగున్నాయని, కళాశాల ప్రిన్సిపల్, సిబ్బంది కళాశాల అభివృద్ధికి చేస్తున్న కృషి అభినందనీయమని, విద్యార్థులందరూ పరిశోధనల వైపు కృషి చేస్తున్నారని వారు ప్రత్యేకంగా అభినందించారు. ప్రిన్సిపల్ డాక్టర్ వడ్లూరి శ్రీనివాస్ డాక్టర్ మొదటి సంవత్సరంలో చేరిన విద్యార్థులందరూ కళాశాలకు సంబంధించిన నియమ నిబంధనల్ని పాటించాలని, క్రమశిక్షణతో నియమాలకు హాజరు కావాలని, బోధన సిబ్బంది చేస్తున్న కృషికి విద్యార్థులందరూ వారి యొక్క విజ్ఞానాన్ని అభివృద్ధి చేసుకొని భవిష్యత్తులో ఉన్నతమైన పౌరులుగా తీర్చిదిద్దబడతారని సూచించారు. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలోని డిగ్రీ విద్య పాఠ్య ప్రణాళికలో రావాల్సిన మార్పులు, సమస్యలు, సవాళ్లపై సమగ్ర నివేదిక చైర్మన్కి అందజేశారు. కార్యక్రమంలో కళాశాల వైస్ ప్రిన్సిపల్ డాక్టర్ ఎం ప్రవీణతో పాటు IQAC corporator doctor Q Poonam Kumari, senior అధ్యాపకులు doctor N Yogibabu, doctor M Venkateswarlu, doctor A Venkateshwar, doctor G Mallikarjuna, doctor T Suresh Kumar, doctor M Majji Eshwar, R Shiva Deepti, doctor B Karunakumari, doctor M Vijayalakshmi, doctor Sharif Miya, doctor J Vimala, బోధనేతర సిబ్బంది 500 మంది విద్యార్థులు పాల్గొన్నారు.
వాటర్ ఎంత, ల్యాండ్ ఎంత? 79%. Only 21% is the water, sorry, land. So not mere land, but water. It gives you abundant resources, living resources, non living. ఇవాళ మనం సముద్రం మీద చాలా ఆధారపడి ఉంటున్నాం. అయితే నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక డాక్యుమెంట్ ఉంటుంది, ఇది నేను చెప్పింది కాదు, Prime Minister of India Modi గారు ఈ డాక్యుమెంట్ రిలీజ్ చేశారు. That's called Maritime India Vision document. మీరు నోట్ చేసుకోండి. చేసిన వాళ్ళకి ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి అని చెప్పడం నేను ఇక్కడ వచ్చినాను. ఏంటంటే ఏ కోర్సు తీసుకున్నా కానీ Ample opportunities. For example, I will tell you, since it is going to have, you know, you are going to study, so I thought of telling you few minutes about what kind of opportunities. మనం అంత నిరాశలో ఉన్నాం, ఏం డిగ్రీ చేసినా ఏం జాబ్స్ లేవు. లేదు, అది వాస్తవం కాదు. I will give in writing. మీరు నేను అడిగిన మీరు క్వశ్చన్ కూడా నేను ఓపెన్ చేస్తే అడగొచ్చు కూడా. ఇవాళ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి అంటే I will tell you. మీకు నోట్ బుక్స్ తెచ్చుకోలేదు మీరు, అదే నాకు నోట్ బుక్స్ ఉండాలి స్టూడెంట్స్. నెక్స్ట్ టైం ఎప్పుడైనా నోట్ బుక్స్ ఉండాలి. So because I'm going to put these questions, you have to Google it and tell me, sir, you are wrong. Okay, సముద్ర అంతర్భాగం నుంచి ఆకాశం వరకు అవకాశాలు అనేవి ఉన్నాయి. ఒక స్టేట్మెంట్ నేను I'm making a statement. What is that statement? I'm telling you that there is no dearth of opportunities. From where to where, from deep sea to outer space, you name any area, I will tell you with statistics what kind of opportunity. Deep sea అంటే తెలుసు కదా మీకు, సముద్రం. గ్లోబ్ is covered with ఎంత పర్సెంటేజ్ వాటర్ ఎంత, ల్యాండ్ ఎంత? 21% only land, 70, what is that? Water ఎంత, ల్యాండ్ ఎంత? 79%. Only 21% is the water, sorry, land. So not mere land, but water. It gives you abundant resources, living resources, non living. ఇవాళ మనం సముద్రం మీద చాలా ఆధారపడి ఉంటున్నాం. అయితే నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక డాక్యుమెంట్ ఉంటుంది, ఇది నేను చెప్పింది కాదు, Prime Minister of India Modi గారు ఈ డాక్యుమెంట్ రిలీజ్ చేశారు. That's called Maritime India Vision document. మీరు నోట్ చేసుకోండి. రాజ్యాంగం ఉంటుంది. Very good. What is your name అమ్మా? Sangharsha. Excellent. The Indian Constitution is the largest.
Doctor APJ Abdul Kalam ప్రభుత్వ డిగ్రీ కళాశాల పటాన్చెరు 2025-26 అకాడమిక్ ఇయర్కి మాకు సుమారుగా 450 అడ్మిషన్స్ కావడం జరిగింది. BA, BCom, BSc, all streams, BBA కూడా 450 అబోవ్ అడ్మిషన్స్ కావడం జరిగింది. అయితే మనకు రెగ్యులర్గా ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ అనేటువంటిది మేము రెగ్యులర్గా కండక్ట్ చేస్తాము. దానిలో భాగంగా హై ప్రొఫైల్ ఉన్నటువంటి మా హయ్యర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ చైర్మన్ గారు ప్రొఫెసర్ బాల కిష్టరెడ్డి గారిని అడగగానే మేము సార్ వారు మా కళాశాలను సందర్శించి మా విద్యార్థులకు కావచ్చు, అదేవిధంగా మా ఫ్యాకల్టీ మెంబర్స్ కావచ్చు, కరికులం పైన, ఎడ్యుకేషన్ సిస్టమ్ పైన ఒక మంచి అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేటువంటి సారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా మా ఫ్యాకల్టీ మెంబర్స్ కావచ్చు, మా స్టూడెంట్స్ కావచ్చు, చాలా రకాలైనటువంటి కరికులం పైన, అదేవిధంగా ఎడ్యుకేషన్ సిస్టమ్ పైన, తర్వాత స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ పైన, అదేవిధంగా లైఫ్ ఇది మన కెరీర్ పైన కూడా చాలా మటుకు వారు మా విద్యార్థులకు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారికి మా కళాశాల పక్షాన మా స్టాఫ్ పక్షాన వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం సార్. ధన్యవాదాలు.
ఈరోజు ఈ డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం ప్రభుత్వ డిగ్రీ కాలేజీకు ఓరియంటేషన్ ప్రోగ్రామ్కు చీఫ్ గెస్ట్గా రావడం జరిగింది. స్టూడెంట్స్తో almost more than 400 first year స్టూడెంట్స్తో interaction చేయడం జరిగింది. ముఖ్యంగా నాకు అబ్దుల్ కలాం గారితో ఉన్నటువంటి సంబంధం, ఎందుకంటే నేను కూడా ఏరోస్పేస్ డిఫెన్స్ లా స్పెషలిస్ట్ను, వారితో కొంతకాలం పనిచేయడం జరిగింది. సో ఆ అనుభవం షేర్ చేసుకోవడము, తర్వాత విద్యార్థులకు ఎలాంటి అవకాశాలు ఉన్నాయి, అవకాశాలను ఎలా అందిపుచ్చుకోవాలనేటువంటి దాని మీద పిల్లలతో కొంత మంచి ఇంటరాక్షన్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా చక్కని క్వశ్చన్స్ అడగడము, ఆన్సర్ చేయడము. ఈరోజు ముఖ్యంగా ఫస్ట్ ఒక డిగ్రీ కాలేజ్ నేను ఈరోజు పటాన్చెరు కాలేజీని చూస్ చేసుకొని పిల్లలతో ఇంటరాక్ట్ కావడం అనేది కూడా నాకు కూడా చాలా సంతోషం అండి. It's great moment for me to interact with all the students first years.